గుడ్ మార్నింగ్ అండి. నేను డాక్టర్ శ్వేత, గంగాధర మండల వైద్యాధికారిని మాట్లాడుతున్నాను. మన దగ్గర ఇక్కడ ప్రతిమ వాళ్ళ నుండి వ్యాన్ వస్తుంది. దాంట్లో మనకి ఎక్స్రే ఫెసిలిటీస్ ఉన్నవి, 2D echo facilities ఉన్నవి, ఇంకా ఈసీజీ ఫెసిలిటీస్ ఉన్నవి. కార్డియాక్ ఇష్యూస్ ఉన్న పేషెంట్స్ ఎవరైనా ఉంటే వాళ్ళు వచ్చి మన దగ్గర చూపించుకొని వెళ్తున్నారు. ఇప్పటికీ 2 మంత్స్ నుండి వస్తుంది ఈ వెహికల్. చాలా వరకు పేషెంట్స్కి యూజ్ అవుతుంది. ఎంతోమంది పేషెంట్స్కి, అంటే కార్డియాక్ ఇష్యూస్ నార్మల్ జనరల్ చెకప్కి వచ్చిన వాళ్ళకి ఈసీజీలో ఏమైనా చేంజెస్ ఉంటే వాళ్ళని చూసి కన్విన్స్ చేసి డిస్ట్రిక్ట్ హాస్పిటల్కి పంపించడం జరిగింది. వీక్లీ ఒకరిని అట్లా పంపించడం జరుగుతుంది. వాళ్ళు కూడా చాలా బెనిఫిషియల్ అవుతున్నారు. పేషెంట్స్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఇలాంటి సదుపాయాలు మన DMHO sir, deputy DMHO sir, DTCO sir అందరూ కలిసి మనకి అరేంజ్ చేశారు. ప్రతిమ వాళ్ళు కోఆర్డినేట్ చేసుకుంటూ మనతో హెల్ప్ చేస్తూ జనాలందరికీ యూజ్ అయ్యేలాగా చేస్తున్నారు. ఈ వెహికల్ వచ్చినప్పటి నుండి కార్డియాక్ ఇష్యూస్ ఎవరికైతే లేని వాళ్ళు కూడా చూపించుకుంటున్నారు. వాళ్ళకి కూడా అవగాహన వస్తుంది. అంటే సర్టన్ ఏజ్ అయిపోయిన తర్వాత అథెరోస్క్లిరోటిక్ ప్రాబ్లమ్స్ అని, రక్తనాళాలు దగ్గరికి రావడం, అంటే ఇప్పుడు మనం తింటున్న జంక్ ఫుడ్, ఫ్యాట్ ఎక్కువ అవ్వడం వల్ల ఏదైతే ప్రాబ్లమ్స్ వస్తున్నాయో అవన్నీ గురించి కూడా వాళ్ళకి అవగాహన వస్తుంది. ఈ వెహికల్ రావడం వల్ల వాళ్ళకి ఇంకెక్కువ తెలుస్తుంది, ఏం జరుగుతుంది, ఏంటి, మా హెల్త్ గురించి ఎలా కేర్ తీసుకోవాలనేది కూడా వాళ్ళకి అర్థమవుతుంది. ఈ మధ్యలో ఈ వెహికల్ రావడం వల్ల చాలా హెల్ప్ అవుతుంది జనాలకి. ప్రతిమ వాళ్ళకి కూడా thank you చెప్తున్నాను ఈ సందర్భంగా మేము. ఓకే అండి.
అందరికీ నమస్కారం. మేము ప్రతిమా కాలేజ్ నగ్నూర్ వారి ఆధ్వర్యంలో ఇక్కడ ఉచిత మెగా ఆరోగ్య శిబిరం నిర్వహిస్తున్నాము గంగాధర మండలం పిహెచ్లో. ఇక్కడ ప్రతి వారము ఒక పెద్ద ఆరోగ్య శిబిరం నిర్వహిస్తాము. ఇక్కడ మూడు నుంచి నాలుగు స్పెషాలిటీ డాక్టర్లు ఉన్నారు. ఇప్పుడు ఈరోజు general medicine, general surgery, pediatrics, orthopedics and gynecology super speciality doctors అందరూ అవైలబుల్ ఉన్నారు ఇక్కడ. ఇక్కడ ప్రతి వారము మేము ఉచిత మెగా ఆరోగ్య శిబిరం నిర్వహిస్తున్నాము. ఇక్కడ ప్రతిరోజు ప్రతి శిబిరంలో ప్రతి వారము 200 పైగా మంది వచ్చి ఇటు అవకాశాన్ని వినియోగించుకుంటున్నారు. ఇక్కడ 2D echo, ECG, chest X-ray and మొదలగు రక్త పరీక్షల అన్ని రకాల సదుపాయాలు కల్పిస్తున్నారు ప్రతిమా కాలేజ్ వాళ్ళు. ఇటు అవకాశాన్ని అందరూ వినియోగించుకోవాలని కోరుకుంటున్నాము.